హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ ప్రతిరోజు కొంతమంది వంటల ప్రోగ్రాం పెడుతుంటారు. నేను ఈరోజు వెరైటీగా తిరగమాత గింజలు ఎలా కలుపుకోవాలి అనే విధానాన్ని మీకు చెప్తాను, నేర్చుకోండి. మొట్టమొదటిసారిగా ఒక గిన్నె తీసుకోండి. అందులో మొదటిసారిగా పచ్చెనగలు వేసుకోండి. తరువాత జీలకర్ర వేయండి. తరువాత మినప్పప్పు కొద్దిగా వేయండి. వాటిని బాగా కలుపుకోండి ఈ విధంగా. ఇందులో జీలకర్ర సరిపోలేదు, తర్వాత మినపగుళ్ళు సరిపోలేదు, కాబట్టి ఇంకొంచెం మినపగుళ్ళు వేసుకోండి. తరువాత ఆవాలు కూడా వేసుకోండి. బాగా కలుపుకోండి. తిరగమాత గింజలు రెడీ.